టెస్ట్ క్రికెట్కు కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించడంతో ప్రస్తుతం అతన్ని భర్తీ చేసే ఆటగాడు ఎవరు అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రోహిత్, కోహ్లీ ఒకేసారి టెస్ట్ క్రికెట్కు దూరం అవడంతో భారత్ భవిష్యత్ ఆశాకిరణాలు ఎవరనే దానిపై చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో భారత క్రికెట్లో కోహ్లీ సాధించిన ఘనతలు, రాబోయే తరంపై అతని ప్రభావంపై క్రికెట్ విశ్లేషకులు రాకేష్తో ETV ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
టెస్ట్ క్రికెట్కు మరొక దిగ్గజ ప్లేయర్ రిటైర్మెంట్ ప్రకటించారు. కొద్దిసేపటి క్రితం విరాట్ కోహ్లీ తను టెస్ట్ నుంచి తప్పుకుంటున్నట్టుగా ఆయన సోషల్ మీడియా వేదికగా ప్రకటించడం జరిగింది. సో ఇలాంటి సడన్ డెసిషన్ పట్ల చాలామంది ప్లేయర్లు, మాజీ ప్లేయర్లు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు ఈ డెసిషన్ పట్ల. సో ఈ సడన్ డెసిషన్కి సంబంధించినటువంటి, ఎందుకంటే రీసెంట్గా రోహిత్ కూడా రిటైర్మెంట్ ప్రకటించడం, తాజాగా కోహ్లీ కూడా రిటైర్మెంట్ ప్రకటించడం, భవిష్యత్తు త్వరలో ఇంగ్లాండ్ టూర్ కూడా ఉంది కాబట్టి సో ఈ డెసిషన్ తర్వాత పరిణామాలు ఏ విధంగా మారబోతున్నాయి, ఈ డెసిషన్ వెనుకున్నటువంటి కారణాలు ఏంటి, మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి క్రికెట్ అనలిస్ట్ రాకేష్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, విరాట్ కోహ్లీ సడన్ డెసిషన్కి ప్రధానమైనటువంటి కారణం ఏంటి?
సో డెఫినెట్గా ఇదైతే సడన్ డెసిషన్ లానే కనిపిస్తుంది. ఎందుకంటే డిసెంబర్ జనవరిలో బార్డర్ గవాస్కర్ ట్రోఫీ జరిగిన తర్వాత ఇండియా ఇప్పటివరకు ఎలాంటి టెస్ట్ ఆడలేదు. అండ్ దాని తర్వాత గౌతమ్ గంభీర్ చాలామంది ప్లేయర్స్ని డొమెస్టిక్ క్రికెట్కి వెళ్ళి రంజీ ట్రోఫీ ఆడండి అన్నప్పుడు తను విరాట్ కోహ్లీ వచ్చి ఢిల్లీకి కూడా ఆడడం చూసాం. సో ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు అక్కడ విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటిస్తాడని. ఇక్కడ కొన్ని థింగ్స్ కనుక మనం గమనిస్తే విరాట్ కోహ్లీకి ఇంగ్లాండ్లో పెద్దగా రికార్డ్స్ సరిగా లేవు. 2014 కావచ్చు, 2018లో కావచ్చు, అనుకున్న విధంగా తన పర్ఫార్మెన్స్ లేదు. అండ్ మొన్న రీసెంట్గా జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో చూసినా కూడా ఒక్క సెంచరీ, ఓవరాల్గా 195 పరుగులు మాత్రమే చేయగలిగాడు. అండ్ 2021 తర్వాత 68 ఇన్నింగ్స్ వరకు ఆడాడు. నెంబర్ అంత ప్రిసైజ్గా కరెక్ట్ కాకున్నా కూడా 2000 కంటే తక్కువ, 2500 కంటే తక్కువ పరుగులు మాత్రమే స్కోర్ చేశాడు. కేవలం 2 అంటే 2 సెంచరీలు మాత్రమే చేశాడు. ఓవరాల్గా 31 సెంచరీస్ ఉంటే 2021 కంటే ముందు 29 సెంచరీస్ చేశాడు. 21 నుంచి ఇప్పటి వరకు కేవలం 2, అది కూడా మొన్న రీసెంట్గా ఒకటి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే విరాట్ కోహ్లీ డెఫినెట్గా టెస్ట్ క్రికెట్లో తన పేలవమైన ప్రదర్శన కొనసాగుతూనే ఉంది. అండ్ మీరు ఓడిఐ క్రికెట్తో కంపేర్ చేస్తే Virat Kohli test record last 5-6 ఇయర్స్లో అంత బెటర్గా డెఫినెట్గా లేదు. ఓడిఐలో no doubt he's a legend, king Kohli అని పిలుస్తుంటాం, దానికి తగ్గట్టుగానే తన పర్ఫార్మెన్స్ ఓడిఐ క్రికెట్లో ఉంది. సచిన్తో కంపేర్ చేసినా కూడా if you ask me, నన్ను అడిగితే మాత్రం విరాట్ కోహ్లీ గొప్ప అని చెప్తా 50 ఓవర్ ఫార్మాట్లో.
ఓకే
బట్ టెస్ట్ క్రికెట్కి వచ్చే వరకు I think ఇది సడన్ డెసిషన్. దీనికి మొన్న జరిగిన ఆస్ట్రేలియా సిరీస్ని కనుక తీసుకుంటే దాని తర్వాత ఇప్పుడు కొత్త టెస్ట్ సైకిల్ స్టార్ట్ అవుతుంది, world test championship cycle.
okay
So అదే ఒకటి దృష్టిలో పెట్టుకుని ఉండొచ్చు. రెండోది మనకు అవుట్ సైడ్ సోర్సెస్ నుండి వినిపిస్తుంది ఏంటంటే మళ్ళీ క్యాప్టెన్సీ కావాలి అని అడిగిండు విరాట్ కోహ్లీ. కానీ బీసీసీఐ సెలెక్టర్స్ కావచ్చు, ప్రస్తుతం చీఫ్ కోచ్ గౌతమ్ గంభీర్ కావచ్చు, వీళ్ళెవరు కూడా మళ్ళీ విరాట్ కోహ్లీకి క్యాప్టెన్సీ ఇచ్చేందుకు సుముఖంగా లేరు అనేది కూడా ఒకటి వినిపించింది. అండ్ ఇంకో రకంగా చూస్తే విరాట్ కోహ్లీ తన మ్యారేజ్ అయిన తర్వాత ఇవన్నీ కూడా గమనిస్తే ఫ్యామిలీ మ్యాన్గా మారడం చూసాం. ఇద్దరు పిల్లలకు తండ్రి.
ఎస్.
మనం ఎంత పెద్ద క్రీడాకారుడైనా ఒక దశ తర్వాత ఫ్యామిలీకి లైఫ్ ఇవ్వాల్సి వస్తుంటుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే I think sudden decision ఇంకొక 2 సంవత్సరాలు, because Virat and Rohit ఇద్దరు కూడా T20 world cup గెలిచిన తర్వాత ప్రకటించారు రిటైర్మెంట్ T20స్కి. కానీ అక్కడ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు నెక్స్ట్ వరల్డ్ కప్ వరకు 50 ఓవర్లు ఆడతామని. సో మేబీ బహుశా అప్పటి వరకు కనుక ఆడి ఉంటే next world test championship cycle కూడా పూర్తయ్యేది. సో వాళ్ళిద్దరిలో లేని లోటు డెఫినెట్గా కనిపిస్తుంది.
సో ఇప్పుడు త్వరలో ఇంగ్లాండ్ సిరీస్ ఉంది. ఈ ఇద్దరు senior players and experienced players లేకుండా ఆ జట్టు ఏ విధంగా ఉంటుందంటారు? దాంతోపాటుగా ఇప్పుడు నెక్స్ట్ కెప్టెన్సీ బాధ్యతలు ఎవరు స్వీకరించే అవకాశం ఉంది ఎక్కువ?
సో మనం రీసెంట్గా చూస్తే ఆస్ట్రేలియా సిరీస్లో అయితే జస్ప్రీత్ బుమ్రాని వైస్ కెప్టెన్గా అనౌన్స్ చేశారు.
ఎస్
తను ఒక మ్యాచ్లో కూడా కెప్టెన్గా వ్యవహరించాడు. ఒక టైంలో రోహిత్ శర్మ ఇంజూరీ అయినప్పుడు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో కూడా తను కెప్టెన్గా బాధ్యతలు నిర్వహించాడు. అండ్ ప్రస్తుతం చూస్తే తనకి కెప్టెన్సీ నిర్వహించే స్కిల్ ఉన్నా కూడా ఇంజురీ ప్రోన్ ప్లేయర్. మనం చూస్తున్నాం బుమ్రా చాలా సందర్భాల్లో ఈజీగా ఇంజురీ అవుతుంటాడు. అండ్ ఇలాంటి టైంలో మీకు ఖచ్చితంగా ఒక లాంగ్ డ్యూరేషన్ లేదంటే ముందు చూపుతూ వెళ్ళాల్సినప్పుడు మీకు ఒక ప్లేయర్ కన్సిస్టెంట్గా టీంలో ఎవరు ఉండగలరు, ప్రతిసారి టీం సెలెక్ట్ చేసినప్పుడు ఆ ప్లేయర్ని సెలెక్టర్స్తో పాటు కోచ్ కూడా కన్సిడర్ చేసే ప్లేయర్ కావాలి. అండ్ దాంతోపాటు మీకు ఏజ్ కూడా మీ వైపు ఉండాలి. ప్రస్తుతం మనందరికీ తెలుసు, వింటూనే ఉన్నాం, శుభ్మన్ గిల్ గురించి మాట్లాడుతున్నారు.
ఎస్ ఎస్
25 year old మంచి ప్లేయర్, టెస్ట్ ఫార్మాట్కి తనని క్యాప్టెన్గా అనౌన్స్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ రీసెంట్గా ఒక 1 day or 2 days back ప్రస్తుత కోచ్ గౌతమ్ గంభీర్ను కూడా శుభ్మన్ గిల్ కలిసినట్టు మనకు వార్తలు వినిపిస్తున్నాయి.
ఓహో.
సో ఇవన్నీ చూస్తే మేనేజ్మెంట్ కావచ్చు, సెలెక్టర్స్ కావచ్చు, కోచ్ కావచ్చు, శుభ్మన్ గిల్ వైపే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు కనిపిస్తుంది. బట్ టెస్ట్ క్రికెట్లో ఒక కంట్రీని రిప్రజెంట్ చేయడం, అట్లా అందులోనూ ఇండియా లాంటి క్రికెట్ని ఒక ప్రపంచ క్రికెట్లోనే ఒక డామినేటింగ్ ఫోర్స్గా ఉన్న ఇండియన్ టీంకి మీరు డేస్ క్రికెట్లో కెప్టెన్గా వ్యవహరిస్తున్నారని అంటే that's a big honour. So maybe Rishabh పంత్ని కూడా వాళ్ళు కన్సిడర్ చేసే ఛాన్సెస్ లేకపోలేదు. బట్ తన ఫామ్ అనేది కోచ్ కానీ సెలెక్టర్స్ కానీ ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. సో ఎక్కువ శాతం అయితే శుభ్మన్ గిల్ వైపే ఛాన్సెస్ ఉన్నాయి. But out of the box కనుక కన్సిడర్ చేస్తే this is completely away from the topic. మీకు కేఎల్ రాహుల్ లాంటి ప్లేయర్ ఉన్నాడు, తను కూడా సౌత్ ఆఫ్రికాలో ఒకసారి క్యాప్టెన్సీ నిర్వహించాడు. అండ్ తను కూడా ప్రూవెన్ క్యాప్టెన్, ఎల్ఎస్జికి పలు సందర్భాల్లో క్యాప్టెన్సీ చేశాడు, ఇండియాకి ఓడిఐ ఫార్మాట్లో కూడా క్యాప్టెన్గా వ్యవహరించాడు. బట్ I don't think తన వైపు వెళ్ళే ఛాన్సెస్ లేవు, ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ని దృష్టిలో పెట్టుకుంటే.
I think శుభ్మనే ఫ్రంట్ రన్నర్గా కనిపిస్తున్నాడు.
ఓకే, వైట్ బాల్ క్రికెట్లో రోహిత్ అండ్ కోహ్లీని ఇద్దరు కొట్టేవాళ్ళు ఎవరు లేరు.
<laughs> యా,
సో ముఖ్యంగా ఇప్పుడు వీళ్ళిద్దరు టెస్ట్ క్రికెట్లో ముఖ్యంగా రోహిత్ అండ్ కోహ్లీకి రీప్లేస్మెంట్ ఎవరు అని అనుకుంటారు మీరు, మీ ఉద్దేశం ఏంటి?
it's very tough, ఎందుకంటే చాలా మంది యంగ్ ప్లేయర్స్ వస్తున్నారు. ఇప్పుడు ఒక పక్క చూస్తే యశస్వి జైస్వాల్ రిప్లేస్మెంట్ ప్లేయర్ లాగానే కనిపిస్తున్నాడు.
ఎస్
మరో పక్క ఇప్పుడు మాట్లాడుతున్న శుభ్మన్ గిల్ కూడా రిప్లేస్మెంట్ ప్లేయర్ లాగానే కనిపిస్తున్నాడు. శ్రేయస్ అయ్యర్ 28-29 ఇయర్స్ ఉంటాడు, తను కూడా ఒక అద్భుతమైన ఫామ్లో కనిపిస్తున్నాడు. తిలక్ వర్మ లాంటి ప్లేయర్స్ ఉన్నాడు, మన తెలుగు ప్లేయర్ తిలక్ వర్మ, తను కూడా ఆల్ ఫార్మాట్ ప్లేయర్.
ఎస్
అన్ఫార్చునేట్లీ ఇంకా తనకు అవకాశం రాలేదు. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ కొంతమంది players all of a sudden lime లైట్లోకి వచ్చేస్తుంటారు. So I think Shubman Gill and Yashasvi Jaiswal, yes Jaiswal left hand player అయినప్పటికీ కూడా I think వీళ్ళిద్దరూ డెఫినెట్గా ఒక bright future for Indian cricket లాగా కనిపిస్తున్నారు. ప్రస్తుతం చూస్తే రోహిత్ అండ్ కోహ్లీని రీప్లేస్ చేసి వాళ్ళ స్థానాల్లో వీళ్ళిద్దరు అయితే రాగలరు అని అనిపిస్తుంది ప్రస్తుతం చూస్తే.
ఫైనల్గా ఇప్పుడు మరొక భవిష్యత్తులో మరొక విరాట్ కోహ్లీని మనం చూస్తూ ఉంటాం.
You never know, Sachin retire అవుతున్నప్పుడు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే ఒక విరాట్ కోహ్లీ వస్తాడు, విరాట్ కోహ్లీ ఇలా ప్రపంచ క్రికెట్ని శాసిస్తాడు, కింగ్ లాగా మారుతాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎస్
అప్పుడు కూడా అందరు అనుకున్నారు అయ్యో సచిన్ రిటైర్ అవుతున్నాడు, సచిన్ రీప్లేస్మెంట్ చేసే ప్లేయర్ ఎవరు వస్తారా అని.
ఎస్
I think time will tell us.
అది టెస్ట్ క్రికెట్ కావచ్చు, వన్ డే అండ్ T20 కావచ్చు, విరాట్ కోహ్లీ ఆడినటువంటి ఇన్నింగ్స్ తీరే వేరు. తను జట్టు కోసం చేసినటువంటి ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా సరే కన్సిస్టెంట్గా తను ముందుకు వెళ్తూ వస్తున్నాడు. సో భవిష్యత్తులో వచ్చేటువంటి యంగ్ ప్లేయర్స్ అందరూ కూడా అతని డెడికేషన్ని, క్రమశిక్షణని చూసి నేర్చుకోవాలి. దాంతోపాటుగా గతంలో ఉన్నటువంటి టెస్ట్ క్రికెట్కి తర్వాత కోహ్లీ కెప్టెన్సీ తీసుకున్నటువంటి తర్వాత టెస్ట్ క్రికెట్ భవిష్యత్తు మారుతూ వచ్చింది. విదేశాల్లో కూడా చాలా మ్యాచ్లు గెలిచారు. తన కెప్టెన్సీలో సక్సెస్ రేట్ కూడా ఎక్కువ ఉందని క్రికెటర్ రాకేష్ గారు చెప్తున్నారు. భవిష్యత్తులో సేమ్ అదే కన్సిస్టెన్సీతో అదేవిధంగా ముందుకు వెళ్తే మరొక విరాట్ కోహ్లీ వచ్చే అవకాశం ఉంది. బట్ అప్పటి వరకు కూడా the legend Virat కోహ్లీయే ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతారని రాకేష్ గారు చెప్తున్నారు. Over to you.